హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియోలో వేడివేడి అన్నంలోకి అద్దిరిపోయే బెండకాయ పల్లి చట్నీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అస్సలు జిగురు లేకుండా మంచి టిప్తో బెండకాయ చట్నీ అయితే ఎవరైతే ఇష్టపడారండి, ఎందుకంటే ఆ చట్నీ జిగురు జిగురుగా ఉంటుందని చెప్పేసి. అలా కాకుండా చాలా స్పెషల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టేసుకొని ఒక గుప్పెడు పల్లీలను అయితే తీసుకోవాలి. మీ క్వాంటిటీని బట్టి, మీరు మెంబర్స్ ఇంట్లో ఎక్కువగా ఉన్నట్లయితే ఎక్కువ క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. ఇక్కడ మా ఇంట్లో నేను ఇద్దరికి సరిపడా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ గుప్పెడు పల్లీలను అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే వేయించుకోవాలి. చక్కగా వేయించి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. రుచికి సరిపడా పచ్చిమిర్చీలను అయితే రెండుగా కట్ చేసి అయితే వేయించుకోవాలి. ఇక్కడ స్టవ్ మంట సిమ్లో ఉంచి కాకుండా మీడియంలో ఉంచి అయితే వేయించుకోవాలి. చాలా చక్కగా అయితే ఫ్రై అయిపోవాలండి పచ్చిమిర్చీలు. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే క్వాంటిటీని అయితే పెంచుకోవాలి పచ్చిమిర్చీలని. మీ మీ కారాన్ని బట్టి రుచికి సరిపడా మిరపకాయలను అయితే తుంచి వేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని మిరపకాయలు చక్కగా వేయించుకొని ఒక ప్లేట్లోనైతే పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చీలను తీసేసిన తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే ఉంటుందండి. అదే ప్యాన్లో నేను చక్కగా ఒక 15 నుంచి 16 దాకా బెండకాయలను అయితే నీట్గా వాష్ చేసుకొని నీట్గా ఒక కాటన్ క్లాత్కి అయితే తుడిచి ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. ఇలా ఆ ప్యాన్లోనే వేసేసి చక్కగా మంట మీడియంలో ఉంచి చక్కగా అయితే వేయించుకోవాలి. ఇలా విడివిడిగా వేయించుకున్నట్లయితే మనకైతే అస్సలు బెండకాయ చట్నీ అయితే అస్సలు జిగురు ఉండదండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. అస్సలు మీరు ఒకసారి చేసి చూడండి. ఇలా అన్నిట్లని సపరేట్ సపరేట్గా వేయించుకోవడం వల్ల మనకైతే బెండకాయలు అయితే అస్సలు జిగురుగా ఉండవు. ఎందుకంటే మనం ఈ చట్నీలో టమాటోస్ కూడా వేస్తాం కాబట్టి అస్సలు బెండకాయలను టమాటోలను వేయడం వల్ల వాటిలో నీరు ఉంటుంది కాబట్టి బెండకాయలు అయితే జిగురుగా అయిపోతాయండి. ఇలా విడివిడిగా వేయించుకోవడం వల్ల బెండకాయల చట్నీ అయితే అస్సలు జిగురుగా లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటోస్ని అయితే నేను చక్కగా సగం దాకా కట్ చేసుకున్నాను. చక్కగా మంట హై ఫ్లేమ్లో ఉంచుకుంటూ చక్కగా రెండు వైపులా కాలేటట్లుగా చక్కగా కాల్చుకోవాలి. టమాటోలను రెండు వైపులా తిప్పుకుంటూ మంట హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 4-5 కరివేపాకు రెమ్మలను అయితే వేసేసుకొని చక్కగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫ్రై చేసి అదే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను అయితే వేసేసుకొని ఇలా చక్కగా బరకగా పట్టుకోవాలండి. అస్సలు మెత్తగా అస్సలు మిక్సీ పట్టకూడదు. అదే మిక్సీ జార్లోకి ముందుగా పచ్చిమిర్చీలను అయితే వేసేసుకొని చక్కగా పచ్చిమిర్చీలను అలాగే టమాటోస్ను వేసేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఉప్పు లేదా రాళ్ళ ఉప్పు లేదా సాల్ట్ వేసేసుకొని చక్కగా బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఏ చట్నీలనైనా మెత్తగా పట్టుకుంటే ఏం పెద్దగా టేస్ట్ ఏమి ఉండదండి. కొద్దిగా బరకగా పట్టుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇక్కడ నేను 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకొని చక్కగా బరకగా అయ్యేటట్లుగా అయితే మిక్సీ వేసేసుకున్నాను. అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆ చట్నీ మొత్తం బరకగా పట్టేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ లాస్ట్లో బెండకాయలను అయితే వేసేసుకొని ఒక రౌండ్ అయితే కొట్టుకోవాలి, మిక్సీ అయితే వేసుకోవాలి. చూడండి, చక్కగా అయితే బరకగా పట్టేసుకున్నాను. ఒక కప్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే చింతపండు అయితే ఇష్టపడరండి, కాబట్టి నేను హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ని అయితే పిండేసుకుంటున్నాను. పిండేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. మీ ఇంట్లో చింతపండు తినేటట్లయితే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జునైతే వేసేసుకోవాలి. అది టమాటోలు మగ్గించేటప్పుడు అయితే ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలండి. ఒకవేళ మీరు చింతపండు అవాయిడ్ చేసుకున్నట్లయితే ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టడానికి ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు, అలాగే అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు, అలాగే చిటికెడు ఇంగువ, ఒక 4-5 కరివేపాకు రెమ్మలు, అలాగే 2-3 ఒట్టి మిరపకాయలను అయితే తుంచి వేసుకున్నాను. అంతేనండి, చాలా చక్కగా అయితే తాలింపు అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగా బౌల్లోకి వేసి పెట్టుకున్న బెండకాయ పల్లి చట్నీని అయితే వేసేసుకొని ఒక 2 నిమిషాలు మంట సిమ్లో ఉంచుకొని అయితే మనమైతే ఈ చట్నీని మగ్గించుకోవాలండి. ఇక్కడ ఈ విధంగా 2 నిమిషాలు మగ్గించుకోవడం వల్ల అస్సలు బెండకాయ చట్నీ అయితే అస్సలు జిగురుగా ఉండదండి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చక్కగా చట్నీ అంతా తాలింపు పట్టేలాగా అయితే ఒక 2 నిమిషాలు అయితే ఇలా కలుపుకోవాలి. చూడండి, మళ్ళీ మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒక్కసారి చేసినట్లయితే ఇంట్లో వాళ్ళైతే చాలా బాగా మెచ్చుకుంటారు. అసలు టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే అన్నం పెట్టేసుకొని కొద్దిగా బెండకాయ పల్లీ చట్నీని అయితే వేసేసుకోవాలి. అన్నంలోకే కాదండి, ఇడ్లీలో కానీ దోశలోకి కానీ ఏ టిఫిన్లోకైనా చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి అయితే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఈ పల్లీ చట్నీని అయితే వేసేసుకొని, బెండకాయ పల్లీ చట్నీని అయితే వేసేసుకొని ఒక్క ముద్ద తిని చూడండి. ఒక్క ముద్దకు 4 ముద్దలు అయితే తింటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.